ఫ్రెండ్స్, రాజ్యాంగంలో మనుషులకు సంబంధించిన చాలా సవరణలు ఉన్నాయి. అందులో కొన్ని అవసరమైనవి చెబుతా వినండి.
ఒకటి, ఇది భారత రాజ్యాంగం సెక్షన్ మూడు వందల ఇరవై మూడు కిందకు వస్తుంది. ఎవరైనా ఒక వ్యక్తిని కొట్టి గాయాలు చేస్తే అతనికి ఒక సంవత్సరం జైలు శిక్ష, జరిమానా విధించవచ్చు లేదా రెండు ఒకేసారి విధించవచ్చు.
రెండు, ఎవరైనా మిమ్మల్ని చంపేస్తా లేదా మట్టు పెడతా అని భయపెడితే అది సెక్షన్ ఐదు వందల ఆరు ప్రకారం క్రిమినల్ ఇంటిమిడేషన్ అవుతుంది. దీనికి కూడా బెదిరించిన వ్యక్తికి
సంవత్సరం జైలు శిక్ష లేదా జరిమానా లేక రెండు విధించవచ్చు.
అలాగే మరొకటి సెక్షన్ మూడు వందల నలభై ఒకటి రాంగ్ఫుల్ రెస్ట్రైన్. ఒక వ్యక్తి రోడ్డు మీద స్వేచ్ఛగా వెళుతూ ఉన్న అతన్ని అడ్డగించిన లేదా వెళ్లకుండా ఆపిన నేరమే. దీని వలన ఆపిన వ్యక్తికి ఒక నెల జైలు శిక్ష, ఐదు వందల రూపాయలు ఫైన్ విధిస్తారు. నాలుగు, ఎవరైనా మిమ్మల్ని అవమానంగా తిట్టి మీరు కోపంతో ఏదైనా చేయాలని రెచ్చగొడితే అది సెక్షన్ ఐదు వందల నాలుగు కింద నేరం. ఈ సెక్షన్ కింద రెండేళ్లు జైలు శిక్ష, జరిమానా విధిస్తారు లేదా రెండు విధించవచ్చు. ఐదు, ఒక మహిళను అసభ్యంగా తాకడం లేదా అసభ్యంగా మాట్లాడడం వంటివి చేస్తే అది సెక్షన్ మూడు వందల యాభై నాలుగు. ఇది ఒక తీవ్రమైన నేరం. రెండేళ్ల నుంచి ఐదేళ్ల వరకు జైలు శిక్ష అలాగే జరిమానా కూడా విధిస్తారు. ఆరు, ఎవరైనా మీ వస్తువులు పోగొట్టినా లేదా పని చేయకుండా చేసినా కావాలని నష్టం కలిగించడం అది సెక్షన్ నాలుగు వందల ఇరవై ఏడు. యాభై రూపాయల కంటే ఎక్కువ నష్టం చేస్తే రెండు సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది.
ఫ్రెండ్స్, ఒకవేళ ఇలాంటి రాజ్యాంగానికి సంబంధించిన సవరణలు ఇంకా కావాలంటే కామెంట్ సెక్షన్లో పార్ట్ టూ అని కామెంట్ చేయండి.